నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉంటే ఆర్థికంగా నిలదొక్కుంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీరు చేపట్టే శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం అవసరం. ధనయోగంతో ముఖ్యమైన అవసరాలు తీరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా సానుకూలత లేకుండా కుటుంబంలో సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే కష్టానికి తగిన ఫలితాన్ని పొందలేని వారు ఆకలితో ఉన్న పేదవారికి మీ స్తోమతను పట్టి కడుపు నిండా భోజనం కానీ టిఫిన్ కానీ పెట్టండి. స్తోమత లేని వారు కనీసం ఒక్కరికైనా పెట్టండి. అలా చేయడం వల్ల మీకున్న చెడ్డలన్నీ తొలగి మంచి రోజులు వస్తాయి. మీ ఆదాయానికి మించి ఎక్కువ ఖర్చులు చేయడం వల్ల ఎక్కువగా ఆర్థికంగా ఇబ్బంది పడతారు. ఆలోచనలకు, నిర్ణయాలకు కార్యరూపం దాలిస్తే మంచి ఫలితాలను ఇస్తాయి. కోపావేశాలను తగ్గించుకోవడం వల్ల సమస్యలు తగ్గుతాయి. ఇలాంటి స్త్రీలను అదుపు చెయ్యడం ఏ మగాడికి సాధ్యం కాదు. తల్లిదండ్రులను లెక్క చెయ్యకుండా ఎవరేమనుకుంటారో అన్న బెరుకు లేకుండా జనానికి భయపడితే ఏమీ చెయ్యలేమని బరితెగించి తిరిగే ఆడదాన్ని నమ్మితే మిమ్మల్ని నిలువున ముంచేసి పోతారు. జాగ్రత్త. వ్యక్తిగత సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి. మీ మనసులో ఉన్న కోరికలు కొన్ని నెరవేరుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు మీరు ఆశించిన శుభవార్తలు అందుతాయి. వ్యాపారంలో పురోభివృద్ధి పొందుతారు. వ్యాపారం విస్తరించాలన్న మీ కోరికలు నెరవేరతాయి. మీ తోడబుట్టిన వారితో సఖ్యత పెరుగుతుంది. మీ ఆలోచనలకు, సలహాలకు, సూచనలకు విలువ పెరుగుతుంది. వీటి వల్ల అధికారులు లబ్ధి పొందుతారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. మనసులో ఉన్న కోరికలు కొన్ని నెరవేరతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఊపందుకుంటాయి. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. ఆపదలో ఉన్న మీ బంధుమిత్రులకు కొంత సహాయ సహకారాలు అందిస్తారు. కొన్ని గ్రహాల అనుకూలతల వల్ల కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి యోగా, వ్యాయామం చెయ్యండి. విద్యార్థులు కొద్దిగా కష్టపడితే ఉత్తమమైన ఫలితాలను సాధిస్తారు. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారి పరిహారంలో సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించి ఆ పరమశివుణ్ణి దర్శనం చేసుకుని గుడిలో కూర్చొని ప్రశాంతంగా పద్దెనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే తప్పకుండా మీ కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.